కార్పొరేషన్ గణాంకాల ప్రకారం ప్రతి సంవత్సరం ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం పేదలకు సరఫరా చేస్తున్నటువంటి రేషన్ సరుకుల క్వాంటిటీ మూడు వందల కోట్ల కేజీలు. దీంట్లో ప్రతి సంవత్సరం ముప్పై ఐదు కోట్ల కేజీల నుంచి నలభై ఐదు కోట్ల కేజీల వరకు పక్కదారి పడుతుంది. తిరుపతిలో ఉన్నటువంటి ఒక రేషన్ దుకాణంలో వాళ్ళ కేటాయించినటువంటి రేషన్ కంటే కూడా తక్కువగా రేషన్ షాపుల్లో ఏ విధమైనటువంటి మాయాజాలంతో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో మనమందరం కూడా ఇప్పుడు కంటికి కట్టినట్టుగా చూసాం. ఇది కేవలం ఈ ఒక్క రేషన్ షాపులోనే ఉన్నటువంటి పరిస్థితి కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి రేషన్ షాపులోనూ ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. తిరుపతిలో ఈ షాపుతో పాటు ఏకకాలంలో మేము పది పన్నెండు షాపుల మీద ఒకేసారి మా వాళ్ళని పంపించి అక్కడ జరుగుతున్నటువంటి నిజాలను రికార్డ్ చేశాం. ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని గుర్తించే ఇటువంటి పరిస్థితి ఉండకూడదన్న ఉద్దేశంతో గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రజలకు నేరుగా ఇంటికే రేషన్ సరుకుల్ని డోర్ డెలివరీ చేయాలన్న విధానంలో భాగంగా వెహికల్స్ ఏర్పాటు చేసి అప్పుడు ఇలా ఈ తక్కెడలో కొలిచేట్టుగా కరెక్ట్గా వాళ్ళకు అందాల్సినటువంటి ఎంత క్వాంటిటీ అయితే అందాలో అంత అందిన తర్వాతనే ఆ రసీదు వచ్చేటట్టుగా ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి వృద్ధులకు, వికలాంగులకు, ఇతర వ్యక్తులకు ఎంతో సౌకర్యవంతంగా ఉండేటటువంటి ప్రక్రియను ఏర్పాటు చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే దాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాధనాన్ని నిరుపయోగం చేశారు, అనవసరంగా ఖర్చు ఖర్చు పెట్టారు. ఇలాంటి వ్యవస్థ, ఇలాంటి ప్రక్రియ అసలు అవసరం లేదని పాత రేషన్ పద్ధతినే తిరిగి తీసుకొచ్చి తమకు ఎంతో అనుకూలంగా ఉండేటటువంటి పార్టీ వ్యక్తులకు రేషన్ దుకాణాలు కేటాయింపజేసి ఇలా కోట్లాది కేజీల రేషన్ను పక్కదారికి పట్టిస్తున్నారు. ఈ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కోట్ల కేజీల పక్కదారి స్కామ్ ఎంతో తెలుసా? దాదాపుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఇది ఎవరికి చేరుతుంది, ఎక్కడికి చేరుతుంది? ఈ మంత్రిత్వ శాఖ ఎవరి పరిధిలో ఉందిరానంటే, ఎవరు చూస్తున్నారనంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నేత పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు. అప్పుడెప్పుడో ప్రభుత్వం ఏర్పడిన కొత్తల్లో రేషన్ బియ్యం మాయమైపోతోంది, ఈ బియ్యం అంతా కూడా పెద్ద పెద్ద ఓడల్లో పక్క దేశాలకు వెళ్ళిపోతున్నాయని నానా హడావిడి చేసి తమ పరిధిలో లేనటువంటి ఆ అంశాన్ని ఆ ఆ ఓడలోకి దూరి సీజ్ the ship అని డైలాగులు మాత్రం బ్రహ్మాండంగా కొట్టారు. ఇప్పుడు ఎవరిని సీజ్ చేస్తారు? ఈ ప్రభుత్వాన్ని సీజ్ చేస్తారా? ఈ రేషన్ వ్యవస్థను సీజ్ చేస్తారా? లేదంటే మీతో పాటు దీంట్లో భాగాలు పంచుకున్నటువంటి వాళ్ళను సీజ్ చేస్తారా? పవన్ కళ్యాణ్ గారు, మీరు స్పందించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చర్చించి గత ప్రభుత్వం చేసినటువంటి మంచి విషయాలను అనవసరంగా రాజకీయాలు చేస్తూ వాటన్నిటినీ కూడా లోపభూయిష్టంగా చూపిస్తూ ప్రజలకు ఉపయోగం లేనటువంటి పాత వ్యవస్థలను, పాత ప్రక్రియల్ని తీసుకొని వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఈరోజు మీకు కనువిప్పు కలగాలన్నటువంటి ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాలను సరిచేయండి, వెంటనే దీని మీద తక్షణమే చర్యలు తీసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి షాపు, రేషన్ షాపు యజమానులు ఎంత ఉదాసీనంగా సమాధానం చెప్తున్నారంటే, ఎప్పుడూ ఇది జరిగేటటువంటిదే, ఇలానే జరుగుతూ ఉంటాయి, దీంట్లో కొత్తదేముంది, మీరు ఎందుకని మమ్మల్ని ఏదో మేము తప్పు చేస్తున్నట్టుగా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అన్నటువంటి సమాధానాలు మాకు వినపడుతున్నాయి. చక్కెర పద్దెనిమిది రూపాయలకి ఇవ్వాల్సిన దాన్ని ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా వెరసి పేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ తప్పుల్ని ఎత్తి చూపిస్తుంది. సరిదిద్దుకోండి. అవి సరిదిద్దుకోకపోతే ఉద్యమం చేయడానికి మేమేమాత్రం కూడా వెనుకడుగు వేయమన్న విషయాన్ని మీకు హెచ్చరిస్తున్నాం.